జనగామ జిల్లా లింగాలగణపురం మండలం నవాబ్పేట శ్రీ కోదండరామస్వామి దేవస్థానానికి చెందిన అంగడి హక్కుకు టెండర్ బహిరంగ వేలం పాట నిర్వహించారు. బహిరంగ వేలంలో ముగ్గురు డీడీలు వేసి పాటలో పాల్గొనకపోవడంతో టెండర్ వాయిదా వేయడం జరిగిందని కార్యనిర్వాహకాధికారి వంశీ తెలిపారు.
పడుతుంది, నేను ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేయాలి, ఎమ్మటే ఫోన్ చేస్తాను మీకు. నేను మీటింగ్లో ఉన్నా, ఫోన్ చేయగానే నెంబర్.
కోదండరామ స్వామి టెంపుల్, నవాబ్పేట, లింగాలఘనపూర్, జనగాం జిల్లా నందు ఈరోజు అంగడి వేలం ఉందండి. బహిరంగ వేలం, సీల్ టెండర్ మరియు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ టెండర్ ప్రక్రియ ప్రారంభించామండి. ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ ఎవరిలో పాల్గొనలేదు. బహిరంగ వేలం ద్వారా ముగ్గురు వచ్చారండి. అందులో ఎవరు పాటకు ఇంట్రెస్ట్ చూపలేదు. సీల్ టెండర్ ఓపెన్ చేయగా అందులో ముగ్గురు వచ్చారు. హైయెస్ట్ అమౌంట్ ఎనిమిది లక్షల తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చింది. అందులో మాకు గతంలో కోటి ఐదు లక్షలు వచ్చింది. అందులో పాట మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళీ పదహారో తారీఖు బుధవారం అక్టోబర్ నెలలో డేటు ప్రకటించడం జరిగింది. తదుపరి దాని దాన్ని బట్టి పాట అంగడి వేలం ఎంత వస్తుందో దాన్ని బట్టి చూస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.